దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడును మన విమోచకుడైన యేసుక్రీస్తు నామములో ప్రేమవందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన జీవితాలను సరిచేసుకోవాలని దేవుడు మనలను ప్రేమించి ఈ దినాలలో మనకు అనుగ్రహించుచున్నటువంటి ఈ వర్తమానాలను శ్రద్ధగా మీరందరూ కూడా ఆలకించి మేలు పొందాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, మనము కొండ మీద ప్రసంగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇయ్యవలనని చెప్పబడి ఉన్నది కదా. నేను మీతో చెప్పునదేమనగా, వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు. విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాము. నాయనా, నీ గ్రంథములో నీ మాటలు మేము చదువుకున్నాం తండ్రి. నీ మాటలను మేము ప్రభా ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మమ్మలను సర్వసత్యములోనికి నడిపించండి. నీ సత్యవాక్యాన్ని అనుసరించి జీవించుటకు చాలిన నీ కృపను మాకు దయచేయండి. ప్రభా, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులరా, మనము ఈ కొండమీది ప్రసంగములో మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనం నుండి చివరి వరకు ఉన్నటువంటి భాగంలో ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సారిసారికి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మీతో చెప్పునది ఏమనగా, నేను మీతో చెప్పునది ఏమనగా. మరి మోషే ధర్మశాస్త్రంలో భార్యకు పరిత్యాగ పత్రిక ఇచ్చి విడనాడవచ్చు అని మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాట ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే నేను మీతో చెప్పినదేమనగా, ఇక్కడ ఏమంటున్నారు అంటే, మరి వ్యభిచార కారణమును బట్టి కాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు, విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు అని చెప్పాడు. ప్రియులారా గమనించండి, అసలు సృష్టి క్రమములో మనము చూసినప్పుడు, సృష్టి ప్రారంభంలో మనము గమనించినప్పుడు భార్యాభర్తల యొక్క బంధం అనేది ఎవరు కూడా విడదీయలేనిది, విడదీయరానిదిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభు అయినటువంటి దేవుడు ఆదామును సృజించిన తర్వాత ఆయన పక్కటెముకలో నుండి ఒక ఎముకను తీసి స్త్రీనిగా నిర్మించి వారిద్దరినీ కూడా జతపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు మనం ఏం చూస్తున్నాం అక్కడ? ఆదాము గారు ఒక కవిత్వం చెప్పారు, నా ఎముకలో ఎముక, నా మాంసములో మాంసము నరునిలో నుండి తీయబడినది కనుక నారి అనబడును అని అక్కడ మనము దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాం. కాబట్టి పురుషునికి వేరుగా స్త్రీ లేదు, స్త్రీకి వేరుగా పురుషుడు లేడు. కాబట్టి వారిద్దరూ కూడా ఏక శరీరముగా చేయబడ్డారు కనుక ఇది భార్యాభర్తల యొక్క బంధం. ఈ భార్యాభర్తల యొక్క బంధము ఎన్నటెన్నటికీ కూడా విడతీయలేనటువంటి బంధముగా దేవుడు దీన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వచనాల్లో మనం గమనించినట్లయితే ఆనాటి పరిసయ్యులు శాస్త్రులు మరి మోషే ధర్మశాస్త్రంలో దేవుడు వ్యభిచార కారణమును బట్టి మరి విడనాడవచ్చు అని ప్రభు చెప్పాడు. కానీ ఆ తర్వాత ఏమో వారు విడిపోయిన తర్వాత వేరొకరిని పెళ్లి చేసుకోకూడదని కూడా ప్రభు ఇక్కడ చెప్పాడు. అయితే పాత నిబంధనలో మరి భార్యకు పరిత్యాగ పత్రిక అంటే విడాకులిచ్చి విడనాడవచ్చు అని చెప్పినటువంటి ఆ ప్రభువే ఇక్కడ మరలా ఏం చెప్తున్నాడు? వ్యభిచార కారణమును బట్టి కాక వేరొక కారణమును బట్టి భార్యను విడనాడకూడదు అని చెప్పాడు. ఒకవేళ విడిచిపెడితే ఏం చేయాలి? ఇక్కడ మనం ఒక మాట గమనిస్తూ ఉన్నాం ప్రియులారా. చూడండి, తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు. అంటే విడిచిపెట్టవద్దనే కదా. రెండవది ఏమని చెప్తున్నాడు? విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు అన్నాడు. ప్రియులారా, మనం ఇక్కడ చూస్తున్నప్పుడు ఒకవేళ కొంతకాలం భార్యాభర్తలు ఇద్దరూ కూడా విడిగా ఉండవలసినటువంటి పరిస్థితి కనుక వస్తే ఉండాలేమో, కానీ మరి విడిచిన తర్వాత ఆ పురుషుడు మరొక స్త్రీని, ఈ స్త్రీ మరొక పురుషుడిని పెళ్లి చేసుకుని వేరు అవ్వటం అనేది దైవ గ్రంథంలో ఎంత మాత్రము కూడా మనము చూడడం లేదు. ఎందుకంటే దేవుడు దానికి అంగీకరించటం లేదు. దేవుడు దాన్ని మరి తప్పుగానే ఆయన భావిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మత్తయి సువార్తలోనే కొన్ని మరి వచన భాగాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మరి ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెనని వారు ఆయనను అడుగగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అలాగు జరగలేదు. మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ మీరు గమనించారా? ప్రభువే స్వయంగా ఈ మాటలు చెప్తా ఉన్నాడు. మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే విడాకులు అనేది అనుమతించాడే తప్ప, కానీ దేవుని దృష్టిలో అలా జరగలేదు అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకున్నాం. ఎందుకని మీ హృదయ కాఠిన్యాన్ని బట్టి ఒకరికొకరు పోట్లాడుకుంటూ ఉండటం కంటే కొద్ది కాలం మీరు వేడుగా ఉండొచ్చు అనేటువంటి భావన మనకి ఇందులో కనబడతా ఉంది. అయితే వేరైనటువంటి స్త్రీ పురుషులిద్దరూ కూడా కలుసుకోవాలనేటువంటి భావమే మనం మనం ఇందులో చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఎందుకంటే ఇక్కడ విడిచిపెట్టినటువంటి వాడు మరొకరిని పెళ్లి చేసుకుంటున్నాడు, మరి విడిచిపెట్టబడినటువంటి స్త్రీని మరొకడు పెళ్లి చేసుకుంటున్నాడు. వీరిద్దరూ కూడా వ్యభిచారులయ్యారు అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ప్రియులారా, మన ముందు తరగతిలో ధ్యానం చేశాం. వ్యభిచార పాపము అనేది చాలా భయంకరమని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకున్నాం. ఎందుకంటే వ్యభిచార పాపములో పట్టబడినటువంటి స్త్రీ పురుషులిద్దరినీ కూడా ఊరు వెలుపలికి తీసుకొని వచ్చి రాళ్లతో కొట్టి చంపాలనేటువంటి దేవుని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. అటువంటి భయంకరమైనటువంటి శిక్షకు మరి దారితీసేటువంటి వ్యభిచార పాపాన్ని దేవుడు ఖండిస్తున్నాడు, దాన్ని అసహించుకుంటున్నాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనము ద్వితీయోపదేశ కాండములో ఇరవై నాలుగవ అధ్యాయములో కూడా మనము చూసినప్పుడు, ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మరి మొదటి నుండి నాలుగు వచనాల భాగంలో మనము ఈ విధంగా చదువుతూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము మరి ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి నుండి, ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెండ్లి చేసుకొనిన తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టము తప్పిన ఎడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము వ్రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేయవలెను. ఆమె అతని ఇంట నుండి వెళ్ళిన తరువాత ఆమె వేరొక పురుషుని పెండ్లి చేసుకొనవచ్చును. ఆ రెండవ పురుషుడు ఆమెను వల్లక ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంట నుండి ఆమెను పంపివేసిన ఎడలనేమి, ఆమెను పెండ్లి చేసుకొనిన పిమ్మట ఆ రెండవ పురుషుడు చనిపోయిన ఎడలనేమి, ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను పెండ్లి చేసుకున్నటకై ఆమెను మరలా పరిగ్రహింపకూడదు. ఏలయనగా ఆమె తన్ను అపవిత్రపరచుకొనెను, అది యెహోవా సన్నిధిని హేయము గనుక నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమునకు పాపము కలగకుండునట్లు మీరు అలాగూ చేయకూడదు అనేటువంటి మాట ఇక్కడ పాత నిబంధనలో చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో రాయబడినటువంటి మాటను మరి ఉదాహరిస్తూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఒక స్త్రీని విడిచిపెట్టినప్పుడు ఆ స్త్రీ మరొకరిని పెళ్లి చేసుకున్నట ద్వారా ఆమె వ్యభిచారిణిగా చేసిన వాడు అవుతున్నాడు. ప్రియులారా గమనించండి, ఒక పురుషుడు తన భార్యను విడిచిపెట్టినట్లయితే ఆమె మరొకరిని పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె వ్యభిచారిణిగా చేస్తున్నాడు ఈ భర్త. కాబట్టి వ్యభిచార పాపమునకు ఒక స్త్రీని నడిపించిన వాడుగా అయిపోయాడు ఈ భర్త. అందుచేత మనం ఇక్కడ ఏం చూస్తున్నాము? ఎన్నటెన్నటికీ కూడా పురుషుడు తన భార్యను విడవకూడదు అనేటువంటి భావమే మనకి ప్రతి వచనంలోనూ కనబడతా ఉంది. మరి మత్తయి సువార్తలో మరి పంతొమ్మిదవ అధ్యాయము మూడు నుండి ఆరు వచనాల భాగంలో మనం చూసినప్పుడు అక్కడ ప్రభువారు ఒక నియమం మనము చూస్తూ ఉన్నాం. ప్రభువారు పెట్టిన ఒక నియమం ఏమన్నాడు చూడండి. పరిసయ్యులు ఆయనను శోధింపవలనని ఆయన యొద్దకు వచ్చి, ఏ హేతు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పెననియు మీరు చదవలేదా? కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరంగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. ప్రియులారా, ఇక్కడ మీరు చూడండి, ఆది కాండములో దేవుడు స్త్రీ పురుషులను సృజించినప్పుడు దేవుడు ఎటువంటి ఏర్పాటు వారికి కలిగించాడు, ఎటువంటి నియమం వారిని మరి నియమించాడు మనం చూస్తూ ఉన్నాం. నేను ముందే జ్ఞాపకం చేశాను, స్త్రీ పురుషులిద్దరూ కూడా వేరు వేరు కాదు, ఒకే శరీరం. ఆదాములో నుండి అవ్వ తీయబడింది, వారిద్దరిని కూడా జతపరిచి వారిద్దరిని కూడా ఏక శరీరంగా చేశారు. అందుకని దేవుడు జతపరిచినటువంటి ఈ కుటుంబాన్ని, దేవుడు జతపరిచినటువంటి ఈ స్త్రీ పురుషులిద్దరినీ కూడా ఎవరు వేరు చేయడానికి వీలు లేదు, వారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వేరవ్వడానికి కూడా వీలు లేదు అనేటువంటి సత్యాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. అదే విషయాన్ని మనము మార్కు సువార్తలో మార్కు సువార్త పదవ అధ్యాయములో మనం చూసినప్పుడు ఇక్కడ కూడా పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చి ఆయనను శోధించుటకై పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని ఆయనను అడిగిరి. అందుకు ఆయన మోషే మీకేమి ఆజ్ఞాపించెనని వారిని అడిగెను. వారు పరిత్యాగ పత్రిక వ్రాయించి ఆమెను విడనాడవలనని మోషే సెలవిచ్చెనని చెప్పగా, యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టి అతడి ఆజ్ఞను మీకు రాసి ఇచ్చెను గాని సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా ఉండక ఏక శరీరముగా ఉందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ కూడా ప్రభు చెప్తూ ఉన్నాడు, దేవుడు జతపరిచినటువంటి వీరిని ఎవ్వరూ కూడా వేరు చేయడానికి వీల్లేదు, వారు కూడా వేరుగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే సృష్టి ప్రారంభంలోనే వీరిద్దరినీ కూడా ఏక శరీరంగా చేశాడు అని ఆదికాండ గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, ఎఫెసీ పత్రికలో కూడా మనం చూసినప్పుడు ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనములో మనం చూసినప్పుడు అపొస్తలుడైనటువంటి పౌలు గారు కూడా ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అపొస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, తన శరీరమును ద్వేషించువాడెవడును లేడు గాని ప్రతివాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు అని చెప్తున్నాడు. ప్రియులారా గమనించండి, భార్యాభర్తల యొక్క బంధం ఎట్లా ఉన్నది అంటే, ఒక భర్త తన భార్య ఏమని అనుకోవాలంటే తన శరీరం. ఎందుకంటే తన భార్య ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తనకు భార్య అయింది నిజమే, కానీ ఆమె అతని యొక్క శరీరము, అతని శరీరములో ఒక అవయవము, లేకపోతే అతని శరీరములో నుండి తీయబడినటువంటి స్త్రీనిగా దేవుడు ఆమెను అతనికి ఇచ్చాడు కనుక ఆ భార్య అతని శరీరమే, వేరొకటి కాదు, వేరొకరు కాదు అనేటువంటి భావము ఇక్కడ మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. ఈనాడు క్రైస్తవులని పేరు పెట్టుకున్నటువంటి వారు ఈనాడు చాలామంది భర్తలను విడిచిపెట్టి వేరొకరిని పెళ్లి చేసుకోవటం, భార్యలను విడిచిపెట్టి వేరొకరిని పెళ్లి చేసుకోవటం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది భయంకరమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి వ్యభిచార పాపమే కానీ ఇది మరొకటి కాదు. వ్యభిచార పాపము చేసినటువంటి వానికి మరణశిక్షే తప్ప వేరొక శిక్ష లేదు. ఖచ్చితంగా వీరు నరకానికే పోతారు అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎన్నటెన్నటికి కూడా నీకు వివాహమైనప్పుడు నీ భార్య నీ యొక్క శరీరమే, నీలో ఉన్నటువంటి ఒక భాగమే తప్ప వేరొక భావం అనేది నీలో రాకూడదని దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆలోచన చేయండి. ప్రభువారు చెప్పిన, అపొస్తలులు చెప్పిన ఒకే ఒక మాట చెప్తూ ఉన్నారు. మరి భార్య నీ శరీరం, నీ శరీరాన్ని నువ్వు అసహించుకుంటావా? నీ శరీరాన్ని నువ్వు ద్వేషిస్తావా? నీ శరీరాన్ని నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో, నీ శరీరాన్ని ఎలా పోషించి సంరక్షించుకుంటున్నావో అలాగే నీ భార్యను పోషించాలి, సంరక్షించాలి, ప్రేమించాలి. నీ భార్యను నువ్వు ఆ విధంగా హత్తుకోవాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అసలు పెండ్లి అయిన వెంటనే పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యను హత్తుకుంటాడు అనేటువంటి మాట చూస్తున్నాం. హత్తుకున్నవాడు ఎందుకు విడిచిపెడుతున్నాడు? ఏ కారణాన్ని బట్టి కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు. ఒక్కసారి వివాహమైన తర్వాత భార్యాభర్తలు బ్రతికి ఉండగా రెండవ వివాహం అనేది బైబిల్ గ్రంథములో ఎన్నటెన్నటికీ కూడా ఒప్పుకోవట్లేదు. ఒకవేళ కొంతకాలం మీరు వేరు వేరే ఉన్నప్పటికీ కూడా తిరిగి వారు కలుసుకునేటువంటి అవకాశాన్ని దేవుడిచ్చాడు తప్ప వారు విడిచిపెట్టడానికి వీల్లేదు అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. మరొక సంగతిని మనం చూద్దాం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఏడవ అధ్యాయములో చాలా శ్రేష్టమైనటువంటి సంగతులు ఉన్నాయి. మనము అసలు ఈ వివాహ వ్యవస్థ అనేది మనం ఆలోచన చేసినప్పుడు రక్షించబడినటువంటి విశ్వాసి గనక, అంటే పెండ్లి కాకముందు ఒక యవనస్తుడు రక్షించబడితే ఆ యవనస్తుడు రక్షించబడినటువంటి స్త్రీని వివాహం చేసుకోవాలి. ఇది దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి సంగతి. కొంతమంది యవనస్తులు నేను రక్షించబడని అమ్మాయిని చేసుకుని నేను మార్చుకుంటాను అని చెప్తున్నారు. అది నీ వల్ల జరిగేది కాదు. అలాగే రక్షించబడినటువంటి మరి స్త్రీలైనటువంటి యవనస్తులైనటువంటి స్త్రీలు నేను మార్చుకుంటాను అని చెప్పేసి అవిశ్వాసులను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు.
ఇది ఎన్నటెన్నటికీ కూడనటువంటి విషయం. ఎందుకంటే దైవవాక్యములో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలయాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక అని ఇక్కడ చాలా తేటగా వివరంగా రాయబడి ఉంది. నీవు విశ్వాసమైతే విశ్వాసిని వివాహం చేసుకోవాలి, అంతేగాని నేను అవిశ్వాసిని చేసుకుని నేను మార్చుకుంటాను అంటే అది నీ వల్ల జరిగేటువంటి పని కాదు. దేవుడు అలా చెప్పలేదు. ఎన్నటెన్నటికీ కూడా నువ్వు విశ్వాసి విశ్వాసిని పెళ్లి చేసుకుంటే నీ కుటుంబము బాగుంటుంది, చక్కగా ఉంటుంది, నీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, ఆధ్యాత్మికంగా వర్ధిల్లుతుంది అని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ రక్ష మరి పెళ్ళి అయిన తర్వాత రక్షించబడి ఉంటే ఏం చేయాలి, దాని యొక్క మరి పరిస్థితి ఏంటి? ఈనాడు మరి చాలామంది పెళ్ళి అయి పెళ్ళలు పుట్టిన తర్వాత రక్షించబడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగైతే అటువంటప్పుడు ఏంటి పరిస్థితి అని మనము ఆలోచన చేసినట్లయితే ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడవ అధ్యాయము పదవ వచనం నుంచి చదువుతున్నాను. మరియు పెండ్లి అయినటువంటి వారికి నేను కాదు, ప్రభువే ఆజ్ఞాపించున్నదేమనగా పెండ్లి చేసుకోకుండా ఉండాలి, లేదా తన భర్తతో సమాధాన పడాలి. మరి భర్త తన భార్యను పరిత్యజింపకూడదు. ప్రభు కాదు నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా, ఏ సహోదరునికైనను అవిశ్వాసురాలైన భార్య ఉండి ఆమె అతనితో కాపురము చేయ ఇష్టపడిన ఎడల అతడు ఆమెను పరిత్యజింపకూడదు. మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసి అయినటువంటి భర్త ఉండి ఆమెతో కాపురము చేయ ఇష్టపడిన ఎడల ఆమె అతనిని పరిత్యజింపకూడదు. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయినటువంటి భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. ప్రియులారా గమనించండి, ఈ వచన భాగంలో తేటగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పెండ్లి అయిన తర్వాత రక్షించబడితే ఏమిటి పరిస్థితి? అవును, ఈనాడు చాలామంది వివాహమైన తర్వాత భార్యలు రక్షించబడ్డారు, భర్తలు రక్షించబడలేదు. అలాగే భర్తలు రక్షించబడ్డారు, భార్యలు రక్షించబడలేదు. అటువంటప్పుడు ఏం చేయాలి? నేను రక్షించబడనటువంటి ఈ భర్తతో నేను కాపురం చేయను, నేను వేరొక రక్షించబడినటువంటి వ్యక్తిని నేను పెళ్లి చేసుకుంటాను అంటే అది కుదరదు.
అలాగే రక్షించబడినటువంటి ఈ స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ అవిశ్వాస అయినటువంటి భర్తను భార్యను నేను విడిచిపెట్టి వేరొక వివాహం చేసుకుంటాను అంటే అది ఎన్నటెన్నటికీ కుదరదు అని ఇక్కడ బైబిల్ చెప్తుంది. ఎందుకు? ఒకవేళ రక్షించబడినటువంటి నీతో అతడు కాపురం చేయటానికి ఇష్టపడితే అతను రక్షించబడినట్లుగా నీవు నీ పరిశుద్ధ జీవితాన్ని బట్టి, నీ పవిత్రమైన ప్రవర్తనను బట్టి, నీ ప్రార్థనను బట్టి, నీ భక్తిని బట్టి ఆ వ్యక్తిని త్వరలోనే దేవుడు రక్షించవచ్చు. అట్లాగున అవిశ్వాసి అయినటువంటి భర్త విశ్వాసురాలైనటువంటి భార్యను బట్టి మారు మనసు పొంది రక్షించబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అట్లాగనే విశ్వాసైనటువంటి భర్తను బట్టి అవిశ్వాసురాలైనటువంటి భార్య రక్షించబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వీరిద్దరూ రక్షించబడిన తర్వాత పిల్లలు కూడా రక్షించబడేటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ గనుక నేను రక్షించబడ్డాను, ఇతడు అవిశ్వాసి, లేకపోతే అవిశ్వ ఏమి అవిశ్వాసి కనుక నేను విడిచి వేరొక వ్యక్తిని లేకపోతే వేరొక విశ్వాసిని నేను పెళ్లి చేసుకుంటాను అంటే నీ పిల్లలు అనాథలైపోతారు, నీవు వ్యభిచారం చేసిన వాడు అయిపోతావు, లేకపోతే నువ్వు వ్యభిచారిగా మారిపోతావు. ఎందుకంటే దేవుడు ముందుగానే చెప్పాడు, ఒక భర్తను విడిచిపెట్టినటువంటి స్త్రీ వేరొక పురుషుని పెళ్లి చేసుకుంటే ఆమె వ్యభిచారిణి అని ఖచ్చితంగా చెప్తున్నాడు. ఒక భర్త భార్యను విడిచిపెట్టి మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటే అతడు ఒక వ్యభిచారి అని బైబిల్ తేటగా తేటగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ వ్యభిచార పాపంలో నువ్వు పడిపోతే నువ్వు ఎలా ఎలా నాశనం అయిపోతావు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ప్రియులారా. అందుచేత ఈ వచ్చిన భాగాన్ని బట్టి మనం చూస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి భార్యాభర్తలు అనేవారు మరి విడిగా ఉండటానికి వీలు లేదు. భార్యాభర్తల మధ్య ఎన్నో సమస్యలు రావచ్చు, ఎన్నో ఇబ్బందులు రావచ్చు, ఎన్నో కష్టాలు, ఇరుకులు, సమస్యలు రావచ్చు. కానీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు వారు ప్రార్థనాపూర్వకంగా వారు దేవుని సన్నిధిలో పరిష్కారం చేసుకోవచ్చు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు, ఎటువంటి సమస్యనైనా ఆయన పరిష్కారం చేసి వారిని జతపరచడానికి చాలినటువంటి వాడు ప్రియులారా. సమయం లేదు గనుక నేను ఇంకొక మాట కూడా చదివి జ్ఞాపకం చేస్తాను. మలాకీ గ్రంథములో రెండవ అధ్యాయములో మనం చూసినప్పుడు, మలాకీ గ్రంథం రెండవ అధ్యాయము పద్నాలుగు నుండి మనం ఇక్కడ చూసినట్లయితే ప్రభువైనటువంటి దేవుడు చెప్తున్నాడు, అది ఎందుకని మీరు అడుగగా, యవ్వన కాలమందు నీవు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు గదా, నీ పెండ్లి భార్య గదా.
కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరును ఇలాగు చేయలేదు. ఒకడు చేసినను ఏమి జరిగెను? దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను గదా. కాగా మిమ్మల్ని మీరే జాగ్రత్త చేసుకొని యవన కాలమున పెండ్లి చేసుకొనిన మీ భార్యల విషయములో విశ్వాసఘాతుకులుగా ఉండకుడి. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలీల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనసులను కాచుకునుడి, విశ్వాసఘాతకులు కాకుడి. ప్రియమైనటువంటి వార్లరా, దేవుడు ఈ విధంగా చెబుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నాను, భార్య కానీ భర్త కానీ చనిపోయిన తర్వాతనే రెండవ పెళ్ళి నీకు చేసుకునే అవకాశం ఉంది. కానీ భార్య కానీ భర్త కానీ బతికి ఉండగా ఎన్నటెన్నటికి ఎన్నటెన్నటికి రెండవ పెళ్లికి బైబిలు అనుమతించదు గాక అనుమతించదు. ఈ మాటలు అర్థం చేసుకోనండి. భార్యాభర్తల బంధము అనేది ఎవరు కూడా విడతీయలేనటువంటిది, విడతీయ రానటువంటిది, విడిగా ఉండకూడనటువంటిది. ప్రార్థించండి, ప్రభు సహాయం చేస్తాడు. ప్రార్థించండి, ప్రభు కనికరిస్తాడు. ప్రార్థన ద్వారా కుటుంబాన్ని మనం కట్టుకోవాలి తప్ప విచ్ఛిన్నం చేసుకోకూడదు. నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వు పాడు చేసుకుంటే నీవే నరకానికి నువ్వు వెళ్ళిపోతున్నట్టుగా నీవు మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నట్టు అవుతుంది. కనుక భార్యాభర్తల బంధం అనేటువంటిది ఇంత గట్టిగా ఉంది కనుక ప్రతి ఒక్కరూ కూడా దేవుని నియమానికి లోబడి వారి వారి కుటుంబాలను కాపాడుకోవాల్సిందిగా దేవుని పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.